జోహార్ మాగంటి గోపినాథ్ గారికి జోహార్. మాగంటి గోపినాథ్ గారు అమర హే మాగంటి గోపినాథ్ గారు.
రానా అడ్డం పోతే వెనక తిరిగి మళ్ళా.
ఇప్పుడు ఆ కార్యక్రమం హైదరాబాద్ భారత రాష్ట్ర సమితి పార్టీ నగర హైదరాబాద్ అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, అట్లాగే జూబ్లీహిల్స్ శాసనసభ్యులు మాగంటి గోపీనాథ్ గారు ఈరోజు ఉదయం పరమపదించినందుకు చెప్పుటకు చింతిస్తూ ఉన్నాం. మొదటి నుంచి ప్రజా హిత కార్యక్రమాల్లో పాల్గొంటూ రాజకీయాల్లో ప్రజల కోసం పనిచేసే వ్యక్తిగా మూడుసార్లు శాసనసభ్యునిగా గెలుపొంది ప్రజల మన్ననలను పొందిన వ్యక్తి. పార్టీ కార్యక్రమాల్లో కూడా చురుగ్గా ఉండేవారు. విధి వంచితం కోల్పోవడం జరిగింది, బాధాకరం. భారత రాష్ట్ర సమితి పార్టీకే కాకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి, అట్లాగే ఆయన సన్నిహితులకు, కుటుంబానికి కూడా దూరం అవడం బాధాకరం. భగవంతుని వారి ఆత్మకు శాంతి చేకూర్చవలసిందిగా ప్రార్థిస్తూ వారి కుటుంబానికి భారత రాష్ట్ర సమితి పక్షాన కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం. గౌరవనీయులు party working president K T Rama Rao గారు కూడా హుటాహుటిన అమెరికా పర్యటన అర్ధంతరంగా ముగించుకొని వచ్చి నిన్న హాస్పిటల్కి వెళ్ళి చూడడం జరిగింది. ఈరోజు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు కూడా వారిని చూడాల్సి ఉండే, కానీ అనుకోకుండా ఉదయం ఐదు గంటలకు ఆ సమయాన వారు కీర్తిశేషులు అవ్వడం జరిగింది. కాబట్టి మరొకసారి వారి ఆత్మకు శాంతి చేకూర్చవలసిందిగా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.